Hi hello friends, welcome to my channel. ఈరోజు నేను వచ్చేసి మీకు లిప్పన్ ఆర్ట్కి బేసిక్ రిక్వైర్మెంట్స్ ఐటమ్స్ ఏమేమి కావాలనేది చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మనకి ఎండిఎఫ్ బోర్డ్ ఒకటి కావాలి, cardboard. మనకి రౌండ్ షేప్ అయినా ఏ షేప్ అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మిర్రర్స్ అనమాట. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మిర్రర్స్ అనేది తీసుకోవచ్చు. మనం డెకరేషన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇవి వచ్చేసి మనకు ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటాయి, లేకపోతే బయట స్టోర్స్లో కూడా దొరుకుతాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి పెయింటింగ్ బ్రషెస్. పెయింటింగ్ బ్రషెస్ వచ్చేసి మనకి సైజుకి తగ్గట్టుగా తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కలర్స్ అనమాట. ఫ్యాబ్రిక్ కలర్స్ తీసుకుంటున్నాను ఇక్కడ. బేసిక్గా ట్వెల్వ్ కలర్స్ అయితే మీరు తీసుకోవచ్చు స్టార్టింగ్. నెక్స్ట్ వచ్చేసి ఫెవికాల్. ఫెవికాల్ వచ్చేసి మనకి క్లే స్టిక్ చేసుకోవడానికి, మిర్రర్స్ స్టిక్ చేసుకోవడానికి కావాలి. నెక్స్ట్ వచ్చేసి క్లే అనమాట. క్లే చేసుకోవడానికి మనకి మోల్డిట్ ఉంటే సరిపోతుంది. సో మోల్డిట్ ద్వారా మనం ఇది lippan art అనేది మనం క్లేగా యూస్ చేసుకోవచ్చు. ఇది బేసిక్గా నేను మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి టూల్స్ అనమాట. ఈ టూల్స్ ఉండటం వల్ల మనకి క్లే మీద డిజైన్స్ వేసుకోవడానికి ఉపయోగపడతాయి. డాట్స్ అవి పెట్టుకోవడానికి అను డిజైన్కి బాగా ఉపయోగపడతాయి అనమాట. ఇవి కూడా మనకు ఆన్లైన్లో దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక మిర్రర్. మిర్రర్స్తో కూడా మనకి పెద్ద మిర్రర్ కూడా మిడిల్లో పెట్టుకోవడానికి బాగుంటుంది. సో ఇలాంటి మిర్రర్స్ కూడా మనకి మంచిగా యూస్ఫుల్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి పెన్సిల్, కంపాస్, స్కేల్. ఇవేంటంటే మనకి మెజర్మెంట్స్కి అనమాట. సో ఇవి ఉండటం వల్ల మనకి మెజర్మెంట్స్ చాలా ఈజీగా ఉండిద్ది. సర్కిల్ అవి గీసుకోవడానికి కూడా త్వరగా అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది క్లే డిజైన్ చేసుకోవడానికి ఫ్లవర్స్ అనమాట. మనకి ఆటోమేటిక్గా క్లేని మనం చక్కగా ఇలా ఫ్లవర్ షేప్లో తీసుకోవాలనుకుంటే ఇవి ఈజీ ప్రాసెస్ అనమాట. ఫ్లవర్ షేప్ కూడా మనకి నీట్గా వస్తుంది. వీటిలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో ప్రస్తుతానికైతే నేను మీకు జస్ట్ ప్యాకింగ్ అనేది ఓపెన్ చేయకుండా నార్మల్గా చూపిస్తున్నాను. దీంట్లో ఫ్లవర్, లీఫ్ అండ్ కార్టూన్ అన్నిటికీ సంబంధించినవి అయితే ఉన్నాయి. సో ఇవైతే మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు లింక్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను వీటివి. సో ఇవి కూడా బేసిక్గా మనకి షేప్స్ చేసుకోవడానికి చాలా ఈజీగా అండ్ మంచిగా ప్రాసెస్ అనేది బాగుంటుంది, నీట్గా అనేది వస్తుంది వర్క్ అనేది. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్ అయింది అనుకుంటే కనుక ఒక లైక్, షేర్ చేయండి. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.